Welcome to Mallin Kitchen. ఈరోజు మనం రెసిపీ వావ్ పొంగలి చేసుకున్నామండి. పెసరపప్పు రైస్తో పొంగలి చాలా చాలా హెల్దీ పొంగలి అండి. ఇది చాలా బాగుంటుంది. నెయ్యి, పెసరపప్పు, బియ్యం చాలా హెల్దీ అండి. చూడండి ఎంత బాగుంటుందో. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనం వేసి ఇవ్వచ్చు. పిల్లలు అందరు, పెద్దవాళ్ళు అందరు తినొచ్చండి. చూడండి వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుంది ఈ పొంగలి అయితే. Thank you అండి. మనమైతే ఒక గిలాస్ అండి, ఇది చిన్న గిలాస్ అయితే నేను తీసుకున్నాను. ఈ గిలాస్తో మనం చూడండి, ఈ గిలాస్తో పెసరపప్పు తీసుకున్నాను. అదే గిలాస్తో మనం చూడండి బియ్యం తీసుకోవాలి. ఈ రెండు గిలాసులు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి స్టవ్ వెలిగించుకొని మనం కడాయి అయినా గిన్నె అయినా కుక్కర్ అయినా ఏదైనా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చూడండి ఈ పెసరపప్పు తీసుకున్నాం కదా, ఈ పెసరపప్పుని మనం ఈ కడాయిలో వేసుకోవాలి. వేసుకొని మనం వేయించుకోవాలి లైట్గా. చూడండి ఇలా వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. వేయిస్తూ ఉంటే ఎగుతూ ఉంటే భలే సువాసన వస్తుందండి. ఇప్పుడు మనం ఇందుట్లో ఇలాగ ఎగితే చాలండి. ఇప్పుడు బియ్యం ఉన్నాయి కదా, ఈ బియ్యాన్ని కూడా మనం ఇందుట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం నీళ్ళు వేసుకొని బాగా శుభ్రంగా కడుగుదామండి. కడిగి ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి అయితే నేను పెట్టానండి. ఇందులోకి మనం గిలాస్తో మనం పప్పు రైస్ తీసుకున్నాము బియ్యం, ఆ గిలాస్తోనే మనం 6 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ గిలాస్తోనే నేను వేసుకుంటున్నానండి 6 గ్లాసులు. 6 గ్లాసులు నీళ్ళు వేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు అయితే అలాగే పెడదాం. నిమిషాలు అయితే అయింది మనకు ఇలాగా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇలాగే పెడదాం. స్టవ్ వెలిగించుకున్నాక ఇలాగే మనం బాగా మెత్తగా ఉడికించుకుందాం. మంట స్లోలోనే పెట్టాలి. ఇందులోకి మనం ఒక పావు టీ స్పూను మిరియాలు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడికించుకుందాం. మనం ఒక 5 నిమిషాలు అయితే అయింది. చూడండి ఇలాగైతే ఉడికింది మనకి. ఇప్పుడైతే మనం కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి. తగినంత మనం వేసుకొని ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా అయితే ఉడకాలండి మనకు. ఇంకా 2 నిమిషాలు అయితే ఉడికించుకుందాం మూత పెట్టి. ఇప్పుడైతే చూద్దాం, 2 నిమిషాలు అయింది. ఇలాగైతే ఉడికిందండి. మన ఇష్టం అండి, గట్టిగా కావాలంటే గట్టిగా పెట్టుకోవచ్చు, లేకుంటే ఇలా జోరుగా కావాలంటే ఇలాగా. చూడండి బాగా మెత్తగా బాగా ఉడికింది. మనకు మెత్తగా ఇష్టం లేకపోతే కొద్దిగా పలుకులుగా పెట్టుకోవచ్చండి. చూడండి ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది పొంగలి. ఇది మనం పక్కన పెట్టుకొని తిరగబాతు పెట్టుకుందాం తాలింపు. ఒక చిన్న కడాయి అయినా ఫ్రై పెన్ అయినా మనం పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులో వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి.
చూడండి, నెయ్యి వేడెక్కిన తర్వాత మనం నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చండి, ఎంత అని ఏం లేదు, ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. జీడిపప్పు వేసుకోవాలి. అలాగే బాదం పప్పు కూడా వేసుకోవాలండి. నేను కట్ చేసుకున్నా. వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. పక్కన తీసుకున్నానండి నేను, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి, పచ్చెనపప్పు. అలాగే కొద్ది కరివేపాకు వేసుకోవాలి, పచ్చి కరివేపాకు. అలాగే మనం ఎండుమిర్చి వేసుకోవాలి 2-3. చూడండి, అలాగే మనం పావు టీ స్పూన్ నిండా నేను మిరియాలు తీసుకొని కచ్చపచ్చ దంచుకున్నానండి. ఇది వేసుకోవాలి. ఎంత ఘాటు కావాలంటే మనం అంత వేసుకోవచ్చండి. ఇది కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలండి. మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అలాగే ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. మన ఇష్టం, ఇలాగే కావాలంటే అలాగే చేసుకోవచ్చు, లేకుంటే వేసుకోవచ్చు. ఇది కొంచెం ఒక నిమిషం వేగాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. మనం వేయించుకున్నాం కదా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదండి ఈ పొంగలి. ఈ పొంగలిను మనం ఈ తాలింపు వేసేసుకోవాలండి. ఇలాగా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తాలింపు పెట్టేసుకున్నాం. పైనుంచి కొద్ది కొత్తిమీర వేసేసుకోవాలండి, వేసుకుంటే బాగుంటుంది. అంతే అండి. చూడండి, తాలింపు పెట్టేసుకున్నా. మనం ఏ గిలాస్తో చేసుకున్నా ఆ గిలాస్తో బియ్యం, ఆ గిలాస్తో పెసరపప్పు తీసుకోవాలండి. కిలోలు చేసుకున్నా సరే అలాగే మెజర్మెంట్ తీసుకోవాలి మనం. నేనైతే ఒక్కరికే చేసుకున్నానండి, ఒక్కరైనా ఇద్దరు ముగ్గురు తినొచ్చు. చూడండి, ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.